Hello everyone, welcome to R K tutorial. Friends, A P P S C group టూకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి ప్రశ్నాపత్రము చాలా అంటే చాలా హార్డ్గా రావడంతో వన్ is to fifty రేషియోతో పాటుగా జనరల్ కట్ ఆఫ్ నిర్ణయం అయితే ఏపీపీఎస్సి తెలుసు తీసుకున్నట్లుగా మనకైతే అఫీషియల్గా రావడం జరిగింది. ఈ జనరల్ కట్ ఆఫ్ అంటే ఏంటి అనే వివరాలు కూడా మనం చూద్దాము. అయితే మనకి నోటిఫికేషన్లో మనము అంటే మన పేపర్ క్వాలిఫై కావాలంటే కట్ ఆఫ్ మార్క్స్ ఏంటి? ఎస్సీ ఎస్టీలకు ముప్పై శాతము, బీసీలకు ముప్పై ఐదు శాతము, ఓసీ ఈడబ్ల్యూఎస్ వారికి నలభై శాతం మార్కులు ఖచ్చితంగా రావాలి. అలా అయితేనే మన పేపర్ మెయిన్స్కి వన్ is to fifty రేషియోలో తీస్తారు. కానీ ఇకపైన మరి జనరల్ కట్ ఆఫ్ ఉండదు, ఓకేనా? నో మినిమం మార్క్స్ అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే కొంతవరకు ఊరటనిచ్చేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. సో మీకు ఎన్ని మార్కులైనా రానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ కట్ ఆఫ్ మనకు నలభై ఐదు నుంచి ఉండేటువంటి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. నలభై నలభై ఐదు అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవ్వచ్చు నాకు తెలిసి, పేపర్ వచ్చినటువంటి విధానాన్ని బట్టి. సో అంటే ఇక కట్ ఆఫ్ మార్క్స్ ఏవైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేశారో అవి ఉండవు, ఓకేనా? నో మినిమం మార్క్స్ అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. అంతేకాకుండా రిజల్ట్స్ ప్రకటన తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. కొంతవరకు ఇది ఊరటనిచ్చేటువంటి అంశమే మరి ఈ నిర్ణయంగా మనమైతే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? కంప్లీట్ డీటెయిల్ చూద్దాము. అంతేకాకుండా మనకి ఈనాడు నుంచి అఫీషియల్గా కీ అయితే విడుదల చేశారండి. ఏపీపీఎస్సి గ్రూప్ టూ నుంచి ఈనాడు కీ అన్ని సెట్స్ అండి. ఇది మీకు ఈ యొక్క కీ యొక్క పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటో చూసుకొని ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫార్టీ ప్లస్ వస్తే కొంచెం అయితే హోప్స్ పెట్టుకోవచ్చండి. Forty plus forty five plus అలా వచ్చిన వారు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు మ్యాక్సిమం, ఓకేనా? డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు. సో గైస్, వివరాలు చూసినట్లయితే పరిగె సుధీర్ గారు, ఏపీపీఎస్సి బోర్డు మెంబర్గా ఉన్నటువంటి పరిగె సుధీర్ గారు ఈ అప్డేట్ ఇచ్చారండి. The group two preliminary examination was successfully conducted with record aspirant participation eighty seven point one seven, అంటే ఎనభై ఏడు పాయింట్ ఒక ఏడు శాతం మంది గ్రూప్ టూ ఎగ్జామ్కి ప్రిపేర్ పార్టిసిపేషన్ అంటే హాజరైనట్లుగా తెలియజేశారు. ఎగ్జామ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశామన్నట్లు తెలియజేశారు. This is a watershed moment in the history of A P P S C. The efforts uh, invested by the entire A P P S C team under the brilliant guidance and leadership of Honorable Chairman Gautam Sawang garu and uh, చైర్మన్ అయినటువంటి I mean కార్యదర్శి అయినటువంటి ప్రదీప్ కుమార్ గారు అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం మనం చూడాల్సింది ఆస్పిరెంట్స్ are, ఇంకా చూడండి, aspirants are informed that the group two preliminary results will be released on the basis of one is to fifty ratio in selection ratio general cut off అన్నారండి, with no minimum marks respectively క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా, మినిమం మార్క్స్ అంటూ ఏమీ ఉండవు, జనరల్ కట్ ఆఫ్లోనే తీస్తామంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే చూడవచ్చు. ఓకేనా, మరి బెస్ట్ విషెస్ కూడా ఆస్పిరెంట్స్కి అయితే తెలియజేశారు. Group two main examination aspirants are alert to stay focus on the remain concerned on the mains examination. June లేదా జూలైలో మనకి మెయిన్స్ ఎగ్జామ్ ఉండబోతున్నాయంటూ క్లియర్గా మెన్షన్ చేశారండి. ఓకేనా, జూన్ లేదా జూలైలో మెయిన్స్ ఎగ్జామ్ ఉంటాయంటూ కూడా మనకైతే తెలియచేయడంతో ఎవరైతే మరి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు మీ స్కోర్ ఉందో ఎలాంటి ఆలస్యం చేయకుండా మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మెయిన్స్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సిలబస్ ప్ర సిలబస్ ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం చదువుకుంటూ ఉండండి. ఓకేనా, సో మనకి మళ్ళీ ఎలా వస్తుందనేది తెలియదు పేపర్. ఓకేనా, ఇప్పుడైతే చాలా టఫ్ వచ్చింది. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ నేను ముందు నుంచే చెప్తున్నాను, కరెంట్ అఫైర్స్ అనేవి it's a huge subject, అంటే చాలా పెద్దది. డైలీ రెగ్యులర్గా మనము ప్రిపేర్ అవ్వాలి. మన డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వండి అని చెప్పేసి క్లియర్గా చెప్తూనే ఉన్నాను. మన డైలీ కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా ఫాలో అయినటువంటి అభ్యర్థులు కొంతమంది చాలా బాగా ఆన్సర్ చేయగలిగారు. మినిమం అంటే కనీసం ఒక ఎయిటీ పర్సెంట్ అయినా కూడా ఆన్సర్ చేయగలిగారు, ఎందుకంటే రెగ్యులర్గా ఫాలో అయ్యారు. ఓకే, క్లాసెస్ వింటూ న్యూస్ పేపర్ రీడ్ చేస్తూ అలా చేసిన వారు మంచి స్కోర్ అయితే చేయగలిగారండి. ఓకేనా, ఇక సొసైటీ అంటే అది చాలా టఫ్ వచ్చింది, ఎక్కడి నుంచి ఇచ్చారనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక రిమైనింగ్ సబ్జెక్ట్స్ కొంతవరకు బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇండియన్ హిస్టరీ అయితే కొంచెం బాగానే ఇచ్చారు, geography okay, okay Indian history geography okay, arithmetic reasoning కూడా చాలా టఫ్ ఇచ్చారండి. ఓకేనా, సో కాబట్టి అంటే నేను చెప్ప ఇప్పుడు ఉన్నటువంటి సినారియో, ఈ పేపర్ సినారియో చూసినట్లయితే చాలా ఇన్డెప్త్గా మనము చదవాల్సిన అవసరం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా, అంటే ఇలా పేపర్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే నేనేం చెప్పాను ఇక్కడ, Indian history and geography easy ఇచ్చారు, చాలామంది ఇవి రెండిట్లోనే స్కోర్ చేశారు. రిమైనింగ్ అందరికీ హార్డే కదా. ఇప్పుడు society, arithmetic reasoning, okay, current affairs, ఇవి మూడు హార్డ్ వచ్చాయి కదా. ఈ మూడిట్లో ఎవ్వరు స్కోర్ చేయలేదు, అర్థమైంది కదా. ఏవైతే ఈజీగా వచ్చాయో, ఇండియన్ హిస్టరీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఈజీగా వచ్చాయో దీని ఇందులోనే స్కోర్ చేశారు చాలామంది అభ్యర్థులు. ఇక అర్థమెటిక్ రీజనింగ్, next society current affairs అక్కడక్కడ కొన్ని కొన్ని అయినా తెలిసి ఉంటాయి కదా మినిమం. సో అవి కలుపుకొనే ఇప్పుడు నలభై యాభై వరకు ఉన్నారండి చాలామంది, అంతే. అర్థమైంది కదా. సో రిమైనింగ్ హార్డ్ వచ్చినా వదిలేస్తారు చాలామంది, ఎందుకంటే నెగిటివ్ ఉంది కాబట్టి. బట్ ఈజీ వచ్చినవి మాత్రం ఎవ్వరు వదిలిపెట్టలేదండి, అందులోనే మ్యాక్సిమం స్కోర్ చేయగలిగారు. సో అదే వీళ్ళు ఇప్పుడు మరి క్వాలిఫై దిశగా చాలామందిని నిలబెట్టింది అని చెప్పుకోవచ్చండి. అంటే ఏంటి ఇక్కడ ఇప్పుడు హిస్టరీ పర్ఫెక్ట్గా చదివినా కూడా, హిస్టరీ జాగ్రఫీ పర్ఫెక్ట్గా చదివినా కూడా మనం క్వాలిఫై పొజిషన్లో ఉండే అవకాశం కూడా ఉంది. అంటే కాబట్టి ఏ సబ్జెక్ట్నైనా తరోగా చదివినట్లయితే మనము మంచి పొజిషన్లో ఉండవచ్చు. ఎందుకంటే హార్డ్ వచ్చినప్పుడు అందరికీ హార్డ్ అవుతుంది, ఎవరు కూడా రాయలేరు కాబట్టి ఉన్న సబ్జెక్ట్లో మనము పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇదొక లెసన్గా తీసుకోవాలి అందరూ కూడా గ్రూప్ టూ పేపర్ని. నెక్స్ట్ రాబోయేటువంటి ఏపీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఇంకా ఏ ఉద్యోగాలకైనా కూడా, తెలంగాణ వాళ్ళైనా కూడా దీన్ని ఒక లెసన్గా తీసుకొని దీన్ని బట్టి ప్రిపరేషన్ అనేది ఉండాలి. సో ఇంత హార్డ్ వచ్చినందుకు పేపర్ మరి ఏపీపీఎస్సీ కూడా ఒక మంచి నిర్ణయమే తీసుకుందనేది మనము ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో గైస్, ఇది అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈనాడు ఈనాడు కీ అయితే మనకు ఈరోజు విడుదల కావడం జరిగింది పేపర్లో. సో దాని లింక్ పీడిఎఫ్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసుకోండి మళ్ళీ క్లియర్గా. నిన్న ఒక కీ ఇచ్చాను, అది అన్అఫీషియల్ కీ, ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళది. ఇప్పుడు ఈనాడు, ఓకే, దానికి దీనికి కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఓకేనా. మీకు ఫార్టీ ప్లస్ కనుక ఫార్టీ ఫైవ్ ప్లస్ కనుక వచ్చినట్లయితే మీరు వెంటనే మీరు మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, అంతే సింపుల్, ఓకేనా. మనకు టైం కూడా ఎక్కువ ఇవ్వలేదు, జూన్ లేదా జూలైలో ఉంటుంది అంటున్నారు కాబట్టి. ఎందుకంటే మెయిన్స్ సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, అది చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి క్లియర్గా ప్రిపేర్ అవుతే better. Okay guys, thank you అండి, thank you for support, have a nice day, bye.